నారాయణఖేడ్ మున్సిపాలిటీలో కొనసాగుతున్న ఎన్నికల ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి సంక్షేమ పథకం నేరుగా ప్రజలకు ఇంటికి చేరిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు గడిచినా ఇప్పటి వరకు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు కాలేదని, నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా రాలేదని ప్రచారంలో ఓటర్లు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో నారాయణఖేడ్లో బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ పదవిని ఖచ్చితంగా కైవసం చేసుకుంటుందని భూమా భూపాల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
నా నారాయణఖేడ్ మున్సిపాలిటీలోని పన్నెండో వార్డులో ఉదయం నుంచి ప్రచారం చేస్తూ ఉన్నాము. ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళినా కూడా మరి బాగా మంచి స్పందన దొరుకుతుంది. అందరూ కూడా మేము పోతే సొంత ఇంటి మనుషుల్లాగా మమ్మల్ని స్వాగతం పలికి బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం. నారాయణఖేడ్లో యాభై ఏళ్ళు గతంలో, రెండేళ్ళు ఈ మధ్యకాలంలో వాళ్ళ అధికారంలోకి వచ్చి చేసిందేం లేదు. మాకు సీసీ రోడ్లు వేసింది బీఆర్ఎస్ పార్టీ, కరెంటు స్తంభాలు వేయించింది బీఆర్ఎస్ పార్టీ, మరి తాగడానికి నీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ, సంక్షేమ పథకాలల్లా కళ్యాణ లక్ష్మి ఇచ్చింది మీరే, షాదీ ముబారక్ ఇచ్చింది మీరే, మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఇప్పించింది మీరే, అన్నీ చేసింది మీరే. ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రూపాయి పని కూడా మాకు చేయలేదు. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కాంగ్రెస్ ఓటేయము, బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అధికారంలో ఉన్న పార్టీ అని మేము మమ్మల్ని దబాయిస్తున్నారు, ఇంకా రెండేళ్ళు మేము అధికారంలో ఉంటామని. ఈ రెండేళ్ళు వాళ్ళు ఏం చేసిందని ఇంకా రెండేళ్ళు చేస్తారని మేము ఎట్లా అర్థం చేసుకోలేమా? ఖచ్చితంగా వాళ్ళకి మేము బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది, బుద్ధి చెప్తాం, బీఆర్ఎస్ పార్టీనే గెలిపిస్తామని చెప్పేసి ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్పందన దొరుకుతుంది. తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పరశురామ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని చెప్పేసి తెలియజేస్తారు.